శ్రీమద్భాగవతం శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీ శుకయోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవో వినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాసమహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము మూడవ స్కంధము తృతీయ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుకయోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, మైత్రేయుడు విదురునికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. హో విదురా, కర్దముడు స్వాయంభువ మనువుతో ఇలా అంటూ ఉన్నాడు. ఓ మను, నీ కుమార్తె దేవహూతిని నేను స్వీకరిస్తా. నీ కుమార్తె దేవహూతి యందు సంతానము కలిగే వరకు తనను భార్యగా స్వీకరిస్తా. ఆ తర్వాత పరమహంస నియమములను ఆచరిస్తూ సన్యసిస్తా. అయితే ఓ మను, పరం ప్రమాణం భగవాననంతః, పరమ ప్రామాణికుడైనటువంటి అనంతుడైనటువంటి శ్రీమన్నారాయణుడే నీ కూతురు దేవహూతిని భార్యగా స్వీకరించమని నన్ను ఆదేశించాడు. ఆ భగవానుని నుండే కదా ఈ సకల జగత్తు వెలువడుతోంది. ఆ శ్రీమన్నారాయణుడి వలననే కదా ఈ సకల జగత్తు రక్షింపబడుతుంది. ఆ శ్రీమన్నారాయణుడిలోనే కదా ఈ సకల జగత్తు అంతా కూడా చేరుతుంది. ఆ భగవానుడే సకల విశ్వాన్ని, ప్రజాపతులందరినీ కూడా శాసిస్తూ ఉన్నాడు. ఓ మను, ఆ పరమాత్మే నన్ను ఈ దేవహూతిని భార్యగా స్వీకరించమని ఆదేశించాడు అని కర్దముడు స్వయంభువ మనువుతో చెప్పి ఇక శ్రీమన్నారాయణుడిని ధ్యానము చేస్తూ మౌనంగా ఉండిపోయాడు. దేవహూతి ఆ కర్దముడి ముఖారవిందాన్ని చూసి పరవశించిపోయింది.
ఇక స్వయంభువ మనువు తన భార్య శతరూపను కూడా ఒక మాట అడిగి శతరూప అభిప్రాయాన్ని తెలుసుకొని ఆమె అంగీకారముతో తన కూతురు దేవహూతిని తస్మై గుణగణాఢ్యాయ దదౌ తుల్యాం ప్రహర్షితః, సకల గుణ సంపన్నుడైనటువంటి తన కూతురికి అన్ని విధాలుగా తగినటువంటి కర్దమునికి స్వయంభువ మనువు తన కూతురు దేవహూతిని సమర్పించాడు. శతరూప తన అల్లుడికి కర్దముడికి వస్త్రాలు ఆభరణాలను కూడా పారి బర్హణాన్ కట్నముగా సమర్పించింది. కూతురిని ఒక యోగ్యుడి చేతిలో పెట్టి బాధ్యత తీర్చుకుంటూ ఉన్నాడు స్వయంభువ మనువు. అయితే తన కూతురు మీద ఉండేటటువంటి ప్రేమతో స్వయంభువ మనువు దేవహూతిని బాహుభ్యాం ఉపగుహ్య ఔత్కంఠ్యా ఉన్మథితాశయ, రెండు చేతులతో మాటిమాటికి కౌగిలించుకుంటూ చుబుకంబు బుడుకుచు చెక్కిలి ముద్దుగొని శిరంబు మూర్కొని ప్రేమాతిరేకంబున బాష్పధారాసిక్తమస్తకం చేసి తల్లి పోయి వచ్చెదా అని అంటూ మనువు తన కూతురు దేవహూతిని దగ్గరకు తీసుకుంటూ ఉన్నాడు, ఆలింగనం చేసుకుంటూ ఉన్నాడు. వదలలేక వదలలేక శిరస్సు మీద ముద్దు పెట్టుకుంటూ మాటి మాటికి కన్నీరు కారుస్తూ కూతురు శిరస్సుని తడి చేస్తూ ఉన్నాడు ఆ కన్నీటితో. ఆ రకముగా అమ్మా అంబవత్స, అమ్మా తల్లి బిడ్డ అంటూ స్వయంభువ మనువు దేవహూతిని ఆ కర్దముడికి సమర్పించి దేవహూతిని వదిలి వెళ్ళలేక విలపిస్తూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః.
అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక 8 పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు 18వ అధ్యాయములో 65 నుండి 70వ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు 8 పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు.
మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. 8 పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు.
నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.